Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఇది శివరాత్రి రోజు వీడియో. ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏం పనులు చేశాను, పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తాను. శివరాత్రి రోజు నేను మార్నింగ్ అయితే నిద్రలేచి ఇలా ముందు ముగ్గు వాకిలి క్లీన్ చేసి ముగ్గు పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఈవినింగ్ నుంచి అయితే టెంపుల్కి వెళ్ళాను. ఈవినింగ్ టైం అయితే మాత్రం టెంపుల్ చాలా బాగుంటుంది కదా. అలాగే అక్కడ యాత్ర కూడా అవుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఒకసారి ఎంటీ టెంపుల్ టూర్ అయితే పెట్టాను. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. చూడండి ఈవినింగ్ టైం అయినా ఎంత జనం అని జనం అనేది ఉన్నారు. అస్సలు ఖాళీ అయితే లేదు. శివరాత్రి రోజు చాలా టైం అయితే పట్టింది. చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా లైన్లో ఉంటే ఇంకా చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే లైన్లో నిల్చోకుండా ఇంకొక దారి అయితే ఉంటుంది. లైన్లో నిల్చుంటే డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వెళ్తాము. కాకపోతే లైన్లో లేకపోతే స్వామివారి దర్శనం అయితే అవ్వదు. పాపతో ఉన్నాను కదా, ఇప్పుడు లైన్లో ఉంటే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి నేను వేరే సైడ్ నుంచి అయితే వెళ్ళి లోపలికి అయితే వచ్చాను. బయట కూడా అస్సలు ఖాళీ లేదు. చూడండి బయట దీపాలు ధూపాలు పెట్టేశారు. ఇక్కడ బయట ఉసిరి చెట్టు కింద ఈశ్వరుడి విగ్రహం అయితే ఉంటుంది. ఇంకొక సైడ్ ఏమో శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ నేను కొబ్బరికాయ, పాలు, ఇంకా విభూది అన్నీ వేసేసాను. లోపలికి వెళ్తే దర్శనం అవుతుంది, కానీ ఆ దర్శనం అయ్యేసరికి చాలా టైం పడుతుంది. చిన్న పాపతో ఇంకా నిలబడలేను, ఉండలేము కదా పిల్లలతో వెళ్తే. అందుకని చెప్పేసి నేను బయటే అభిషేకం అయితే చేసేసుకున్నాను. ఇంకొక సైడ్ అటు శివలింగం అయితే ఉంటుంది. అక్కడ కూడా అభిషేకం అయితే చేసుకోవచ్చు. కాకపోతే అక్కడ ఎక్కువగా దీపాలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఆ కొండెక్కిపోతాయని చెప్పేసి ఇక్కడ నేను అభిషేకం చేసుకున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత బయట అయితే చూపిస్తున్నాను. లోపలికి వెళ్ళడానికి అస్సలు దారి అనేది దొరకలేదు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట ఏమైనా పిల్లలు ఇలాంటివి చూస్తే అస్సలు ఆగరు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏమైనా బొమ్మలు లాంటివి తీసుకుందామని చెప్పేసి వచ్చాను. బయట కూడా అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ స్టెన్సిల్స్ అమ్ముతున్నారు, తీసుకుందాం అనుకున్నాం కానీ అన్ని పాతవి ఉన్నాయి, ఇంకా నచ్చలేదు. ఇంక ఈ పిల్లలతో వచ్చామంటే ఇంకా వాళ్ళు ఊరుకుంటారా, అన్నీ ఒక్కొక్కటిగా ఎంచుతూనే ఉంటారు. కానీ కాస్ట్ మాత్రం టూ మచ్గా చెప్తున్నారు. ఒక్కొక్కటి ఒక బెలూన్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇంకా నార్మల్ ఒక మా అక్క వాళ్ళ బాబు కూడా మాతో వచ్చాడు. వాడికి రే లేజర్ లైట్ అయితే కావాలంటే చుక్క లైట్. ఆ చుక్క లైట్ కోసం యాత్ర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వెళ్ళాము. కానీ ఎక్కడా దొరకలేదు. ఒక దగ్గర అయితే దొరికింది, కానీ ఆ చుక్క లైట్ చాలా కాస్ట్ అయితే చెప్పారు. ఇంకా వాడైతే కొనేదాకా ఒప్పుకోలేదని చెప్పేసి కొనేసారు. శివరాత్రి రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. శివరాత్రి రోజు నేను శారీ అయితే కట్టుకున్నాను. ఇలా అయితే రెడీ అయ్యాను. జాగరం అయితే ఉండలేను. బాయ్.